ఆమె భర్త పగిడిద్దరాజు. పగిడిద్దరాజు ఇంటి పేరు అంటే మచ్చ, మచ్చ ఇంటి పేరు. నాలుగో గట్టు, మాకు ఏడు గట్లు ఉంటాయి, ఏడు గట్లు ఉంటాయి. మాది బండాని గోత్రం, మేడార సమ్మక్క పుట్టింది. అట్లనే పగిడిద్దరాజు భర్త గోత్రం సంపదాని నాలుగో గట్టు. ఆయన బస్తర్ రాజా, ఛత్తీస్గఢ్లో కొత్తపల్లి అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో పుట్టిన వ్యక్తి. ఇప్పుడు కూడా ఆనాటి కోటలు నిశానం కూడా ఉన్నాయి. అక్కడ వాళ్ళ వంశం వారు ఆయనను కొలుస్తారు. అందుకనే ఈ యొక్క సమాజంలో వనవాసులకు కాక జనజీవనంలో ఉన్నటువంటి ప్రతి మనిషికి ఆమె ఈ యొక్క ఈ ప్రాంతం అభివృద్ధి కోసం, ప్రజల సంక్షేమం కోసం, ప్రజల యొక్క కాపాడడం కోసం ఆమె నిలబడి మరి ఒక శక్తిగా కాపాడుతుంది. అందుకనే సర్వజనులు, ఒక ఆదివాసులే కాదు, యావత్ జన సమూహం కూడా సమ్మక్కని ఒక ఇలవేల్పుగా కొలుస్తున్నారు. అటువంటి మహాతల్లి మా ఆదివాసులకు అండగా ఉంది. ఆదివాసులు ఆది ఇక్కడ మీకు తెలుసు, మేడారం ఒకప్పుడు కొద్ది మంది ఉండే, ఇప్పుడు దాదాపు రెండు మూడు కోట్ల భక్తులు వచ్చి ఈ ప్రాంతం చేస్తున్నారు. ఈ యొక్క దాదాపు ఇరవై కిలోమీటర్ల దూరంతో క్యాంపులు వేసి సమ్మక్కని దర్శించుకుంటున్నారు.
సార్ సమయం కొద్దిగా కంక్లూడ్ చేయండి కొద్దిగా తొందరగా.
అంతేకాకుండా కొన్ని కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది, కొన్ని కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. ఈ ఆదాయం ఎంత వచ్చినా కూడా ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ సమ్మక్క ఆదాయాన్ని వాళ్ళు కాజేస్తున్నారు. ఈ ప్రాంత అభివృద్ధి కానీ, మేడారం ప్రజల సంక్షేమం కానీ, ఈ ప్రాంతంలో జీవన విధానం చేసేటువంటి ఆదివాసులకు ఒక్క పైసా కూడా అభివృద్ధి కోసం అందే పరిస్థితి లేదు. మరి ఏమిటి
మహేష్ గారు, కొండ మహేష్ గారు ఎక్కడ ఇక్కడ రావాల్సి కోరుతున్నాం.
ఖర్చు పెట్టాలి? ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ ఏంటంటే ఈ సమ్మక్క పేరుతో రాష్ట్రం కాదు ఇతర రాష్ట్రాలలో కూడా పూజలు జరుపుతున్నారు. మా ఆదివాసులకి ప్రత్యక్షంగా బొమ్మలు ఉండవు, విగ్రహాలు ఉండవు, కేవలం చెట్టు పుట్ట నీరు, నిప్పు, మరి ఈ యొక్క రాయి, రప్ప వీటితోనే మేము పూజిస్తాం తప్ప దేవుని విగ్రహాలు పెట్టి రాముడిలాగా వెంకటేశ్వర స్వామిని పెట్టి పూజించే అలవాటు ఆదివాసులకు లేదు. అందుకని ఈ యొక్క సమ్మక్క వచ్చే ఆదాయం అంతా కూడా ఈ యొక్క ప్రాంతంలో, మన తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి పూజ చేసేటువంటి ఆదివాసీలందరూ కూడా మరి ధూపదీప నైవేద్య ఖర్చుల కోసం మరి వాళ్ళకి ఎంకరేజ్ చేసి వాళ్ళకి ఆర్థిక సాయం చేయాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై ఆదివాసీ.
Thank you sir. Mahesh గారు, జిల్లా ప్రధాన కార్యదర్శి.
ఈరోజు ఆదివాసీ తెగల సమ్మేళనం మేడారం సమ్మక్క సారలమ్మ సన్నిధిలో సమ్మక్క భవన్లో నిర్వహించడం జరుగుతుంది. ఆసియా ఖండంలోనే అతిపెద్ద అతిపెద్ద ట్రైబల్ జాతర సమ్మక్క సారలమ్మ మేడారం జాతర. ఈ జాతరకు కోట్లాది మంది భక్తులు ఇతర రాష్ట్రాల నుంచి, దేశాల నుంచి కూడా భక్తులు రావడం జరుగుతున్నది. కాబట్టి జాతరకి ముందు జాతరకి ముందు ఆదివాసీ తెగల సమ్మేళనాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. ఆదివాసీ తెగల సమ్మేళనంలో ఆదివాసీ సంస్కృతి, సంప్రదాయాలు, జీవన విధానాన్ని ఈ పాలక ప్రభుత్వాలు తప్పనిసరిగా కాపాడవలసిన, రక్షించవలసిన బాధ్యత ఉందని చెప్పేసి ఈ సమ్మేళనంలో మేము ప్రభుత్వానికి గుర్తు చేయడం జరుగుతుంది. అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభై ఆరులో స్టేట్ ఫెస్టివల్గా సమ్మక్క సారలమ్మ మేడారం జాతరని ప్రకటించడం జరిగింది. కానీ రెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతున్న జాతరకి అధికారపూర్వకంగా రాష్ట్ర ప్రభుత్వం నాలుగు రోజులు స్టేట్గా ప్రకటించాలని చెప్పి కూడా ఈ సమ్మేళనంలో తీర్మానం చేయడం జరుగుతుంది. అదేవిధంగా సమ్మక్క సారలమ్మ పసుపు సభ్యులు కూడా సైనికులతో పాటు డైరెక్టర్లు కూడా ఆదివాసీ తెగలు, సంస్కృతి, గుర్తు గోత్రాలకు అనుగుణంగా ఏర్పాటు చేయాల్సిన బాధ్యత కూడా ఈ ప్రభుత్వాలపై ఉందని చెప్పేసి గుర్తు చేస్తున్నాం. అదేవిధంగా సమ్మక్క సారలమ్మ మేడారం జాతరతో పాటు ఆదివాసీ విలువైనటువంటి ఆదిలాబాద్లో నాగోబా కావచ్చు, సమ్మక్క సారలమ్మ జాతర కావచ్చు, పగిడిద్దరాజు కావచ్చు, గోవిందరాజు కావచ్చు, సారలమ్మ కావచ్చు, ముసలమ్మ కావచ్చు, ఇట్లా ఆదివాసీ గుర్తు గోత్రాల వారిగా విలవేల్పులు ఉంటాయి. కాబట్టి ఈ విలవేల్పులన్నీ కూడా సంస్కృతి సంపదలు కాపాడుకోవడం కోసం, అభివృద్ధి చేయడం కోసం ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి వంద కోట్లు కేటాయించవలసిన బాధ్యత, రెండు వందల వెయ్యి కోట్లు వెయ్యి కోట్లు ట్రైబల్ జాతరల కోసం, సంస్కృతి కోసం, అభివృద్ధి కోసం కేటాయించాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన చెప్పేసి గుర్తు అదేవిధంగా సమ్మక్క సారలమ్మ జాతరలో కొన్ని డిమాండ్ని మేము తెలంగాణ ప్రభుత్వానికి తీర్మానాలు చేసి పంపడం జరుగుతుంది. కాబట్టి ఈ సమ్మేళనం ద్వారానే ప్రభుత్వానికి కొన్ని నివేదికలు పంపిస్తున్నాం. కాబట్టి ఈరోజు ఆదివాసీ తెగలు, పెద్ద మనుషులు, ఉద్యోగస్తులు, విద్యార్థులు, ప్రజాప్రతినిధులు, మహిళలు కూడా, విద్యార్థులు కూడా ఈ తెగల నుంచి అన్ని తెగలు కూడా ఇక్కడ పాల్గొనడం జరిగింది. దీన్ని మనం కొనసాగిస్తున్నాం. జై సమ్మక్క, జై సారలమ్మ, జై ఆదివాసీ. తురుందెబ్బ రాష్ట్ర ఉపాధ్యక్షులు మొత్తం కన్యా గారు కూడా వేదిక మీదకి రావాలని ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా నర్సంపేట వరంగల్ జిల్లా నుంచి వచ్చిన మహిళా సంఘ నాయకులు రాజమల్లం గారు కూడా వేదిక మీదకి రావాలని కోరుతున్నాం. పూజార సంఘం నాయకులు సిద్ధమైన సురేందర్ గారు కూడా వేదిక మీదకి రావాలని కోరుతున్నాం. అదేవిధంగా నాయకుడు సేవా సంఘం కాపుల సభ్య గారు కూడా వేదిక మీదకి రావాలని కోరుతున్నాం. మిత్రులారా, మనకు సమయం చాలా కాలతీతం. తురుందెబ్బ ఆధ్వర్యంలో రెండు సంవత్సరాలకు ఒకసారి జరిగే ఈ ఆదివాసీ తెగల సమ్మేళనం కార్యక్రమాన్ని మనం నిర్వహించుకోవడం జరుగుతుంది. మన ఈ సమావేశాన్ని కొన్ని తీర్మానాలు కూడా మనం ప్రకటించుకోవడం జరుగుతుంది. ఈ తీర్మానాలు ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి మనం పంపడం జరుగుతుంది. కాబట్టి డిమాండ్ని రాష్ట్ర ప్రభుత్వం కనుక అమలు చేయకపోతే, ఆచరించకపోతే ఉద్యమ కార్యాచరణ కూడా మనం ప్రకటించుకోవడం జరుగుతుంది. కాబట్టి అందుకే కోయ, గోండు, కొలాం, పర్దాస్, నాయకోడు, చెంచు, మన్యవారు అన్ని తెగల్ని కూడా మనం ఈ వేదికకి వివిధ రాష్ట్రాల నుంచి కూడా మనం లాస్ట్ ఇయర్ సమ్మేళనం కొనసాగించుకోవడం జరిగింది, వక్తలు రావడం జరిగింది. ఈసారి మన ఎమ్మెల్యేలు, మన ప్రజాప్రతినిధులు రాకపోవడానికి అసెంబ్లీ కొనసాగుతుంది కాబట్టి మన ఎమ్మెల్యేలు కూడా కొంచెం ఇబ్బంది పడ్డారు. మంత్రి గారు సీతక్క కూడా ఉదయం కరెక్ట్ పది గంటలకు వచ్చింది, అప్పటికి మనందరం చేరుకోలేదు. ఆదివాసుల ఐక్యత, లే లే ఆదివాసి, లే లే ఆదివాసి, మీరు ఎక్కడ సాధనైతే ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత.